Nandyal పట్టణం పద్మావతి నగర్లోని LKR school నందు డైరెక్టర్లు కళ్యాణ్ కుమార్ రెడ్డి, మురళీధర్ రెడ్డిల ఆధ్వర్యంలో ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా doctor Surendranath Reddy, doctor Madhusudan Reddy, doctor Kavitha, MEO Brahmam హాజరయ్యారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దైనందిన జీవితంలో తీసుకోవాల్సిన ఆహార పదార్థాల్లో అవసరమైన ప్రోటీన్, మినరల్స్, కార్బోహైడ్రేట్ వంటి పోషకాలు కలిగిన ఆహార పదార్థాలను తీసుకోవాలని సూచించారు. జంక్ ఫుడ్ వంటి వాటికి దూరంగా ఉండాలని తెలిపారు. కమ్యూనికేషన్ స్కిల్స్ గురించి పేర్కొన్నారు. కార్యక్రమంలో స్కూల్ ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Hello, hi, good morning everyone. ఈరోజు LKR global స్కూల్లో కల్నరీ కార్నివల్ అంటే ఆహార ప్రదర్శన. సో రకరకాల వంటలతో, సో మా స్టూడెంట్స్ ఆల్మోస్ట్ 700+ students, 200+ food ఐటమ్స్తో variety of foods. So healthy ఉన్నాయి, జంక్ ఫుడ్స్ ఉన్నాయి. సో ఏవి తింటే హెల్దీ, ఏది తింటే జంక్, ఏది అన్హెల్దీ అని చెప్పేదానికి చాలా ప్రదర్శనలు పెట్టారు ఇక్కడ. సో the main Moto ఏంటంటే అండి, so there is a good saying, a good food will keep you in a good mood. So you can also see those posters మా స్కూల్లో చాలా ప్లేసెస్లో ఉంటాయి. So I think our doctors also supports. So we have Doctor Surender garu and we have Madhusudan and MEO sir today here as a chief guest, and also give their valuable inputs to our students. ఏది తింటే మంచిది, ఎంత తింటే మంచిది, ఎప్పుడు తింటే మంచిది, ఇవన్నీ చాలా వరకు మనకు తెలుసు. కానీ కొన్నిసార్లు ఏంటంటే పదే పదే గుర్తు చేస్తే కానీ మనకు కూడా అవి గుర్తుకు రావు. So the main motto of such festivals in LKR Global School is time to time, not only for kids, పేరెంట్స్కి మాకు కూడా ఇవి గుర్తు చేసేలాగా, ప్లస్ ఒక హెల్దీ లైఫ్ని లీడ్ చేసేలాగా, ఎన్ని టైప్స్ ఆఫ్ వంటలు ఉన్నాయి ఇండియాలో, వేరే కాంటినెంట్స్లో కూడా వేరే వంటలు ఏమేమి ఉన్నాయి, ఏం తింటారు from different parts of the country and world. So ఒక చిన్న ప్రయత్నము అన్ని ప్రజెంట్ చేసేదానికి. So we have lot of parents today and we have all our media friends here and our chief guest to make this event very successful. I thank everyone for being part of this program. So, and all our staff, parents, students have done a fantastic job. And I thank everyone once again and thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు LKR English medium పాఠశాలలో ఆహార వివిధ రకాల వంటకాల ప్రదర్శన కార్యక్రమాన్ని పాఠశాల కరస్పాండెంట్ అయినటువంటి కళ్యాణ్ గారు, అలాగే పాఠశాల ఏవో గారు, పాఠశాల బృందము, అలాగే ఆహార వంటల్ని పరిశీలించడానికి వచ్చినటువంటి డాక్టర్స్ అందరికీ కూడా నమస్కారం. ఇది మంచి కార్యక్రమము. ఈనాడు చూస్తే సమాజంలో చాలామంది పిల్లలకి తగినటువంటి ఆహారం ఏది తీసుకోవాలనేటువంటిది తల్లిదండ్రులు గ్రహించలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ట్రెడిషనల్గా మన సాంప్రదాయబద్ధమైనటువంటి ఆహారము అనేటువంటిది పిల్లల గ్రోత్కి, వాళ్ళ ఎదుగుదలకి, తర్వాత మెదడు చురుకుదనానికి బాగా ఉపయోగపడుతుంది. ఈనాడు చూస్తే మార్కెట్లో చాలా వరకు జంక్ ఫుడ్స్ అనేటివి ఉన్నాయి. ఈ జంక్ ఫుడ్స్ను పిల్లలకు అలవాటు చేయడం వల్ల చాలామంది విద్యార్థులు ఈ మతి స్థిమితం అనేది సరిగా లేక, తర్వాత మెమరీ పవర్ అనేది లాస్ అయిపోయి, ఎదుగుదల సరిగా లేక ఆరోగ్యపరంగా చాలా సమస్యలు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు ఉన్నాయి ఈనాడు. కాబట్టి జంక్ ఫుడ్ అనేది వాడకుండా మన సాంప్రదాయ ఫుడ్ చక్కగా మనము తయారు చేసుకుని తల్లిదండ్రులే వారి యొక్క ఇంట్లో తయారు చేసుకొని పిల్లలకు వడ్డించినట్లయితే చక్కగా పిల్లలు తిని ఆరోగ్యంగా ఉండడానికి ఇది ఒక మంచి అవకాశము. ఇది LKR వాళ్ళకి ఇది ఒక వినూత్నమైనటువంటి ఆలోచన తట్టి పిల్లల తల్లిదండ్రులను, విద్యార్థులకు చక్కటి అవగాహన కల్పించడానికి ఈ ప్రదర్శన అనేది ఒక మోడల్గా ఉందని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి కళ్యాణ్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను. Thank you.
Good morning all. Very happy to be part of this event. Actually, the idea of celebrating food as a festival is a wonderful initiative. By that, we are passing to the next generation that to respect food and to love food. And thank you, LKR management, for giving us this opportunity and to be part of this.
Good morning, everyone. Welcome to the food festival happening here in LKR school. Thank you for being inviting us to the event. Special thanks to LKR Managing Director Kalyan Garu, and our respected principal sirs and all teachers and here all gathered children. Thank you very much. Especially our goal is to avoid junk food because children loving junk food recently, and also they are avoiding homemade healthy food. So our aim is encourage our children to eat healthy homemade food like our regular diet, roti, chapati, whatever that rice and green vegetables and fruits what they can eat regularly. We have to make a habit to the children, everyone to learn to eat healthy and stay healthy and be healthy and be stronger.
So junk food maybe looks good and tastes good, but it leads to obesity and all chronic health diseases like obesity, diabetes, hypertension. So will make the community.